సత్యవర్ధన్ కిడ్నాప్ కేసులో కొత్త ట్విస్ట్. విచారణలో వంశీ నేరం అంగీకరించాడని పోలీసులు చెబుతుంటే అసలు ఈ కేసుతో తనకి సంబంధం లేదని, అవసరమైతే నార్కో అనాలిసిస్ పరీక్షకు సిద్ధమని Vallabhaneni Vamsi అంటున్నారు. మరోవైపు వంశీపై తాజాగా మరో 2 కేసులు నమోదు చేశారు పోలీసులు.
సత్యవర్ధన్ కిడ్నాప్ కేసులో వైసీపీ నేత మాజీ ఎమ్మెల్యే Vallabhaneni Vamsi police custody ముగిసింది. టెక్నికల్ ఎవిడెన్స్, సీసీటీవీ ఫుటేజ్తో పాటు కేసులో ఇతర నిందితుల స్టేట్మెంట్స్, ఇతర కీలక వివరాలను వంశీ ముందు ఉంచి పోలీసులు ప్రశ్నించారు. వంశీతో పాటు మరో ఇద్దరు నిందితులను లక్ష్మీపతి, శివరామకృష్ణను పోలీసులు విచారించారు. సత్యవర్ధన్ కిడ్నాప్లో ఎవరి ప్రమేయం ఉందనే దానిపై వారు ఆరా తీశారు. అయితే విచారణలో వంశీ ఏం సహకరించలేదని పోలీసులు చెబుతున్నారు.
అతని సెల్ ఫోన్ ఎక్కడ పెట్టానో మర్చిపోయాను అంటాడు. కొద్దిసేపు వాళ్ళకి ఇచ్చాను వీళ్ళకి ఇచ్చానని చెప్తున్నాడు. ఆ సెల్ ఫోన్ విషయాలు చెప్పలేదు. అదేవిధంగా ఏది అడిగినా కూడా నాకు తెలియదు అని అంటున్నాడు. కాబట్టి మనకి అన్ని క్వశ్చన్లకి సమాధానం రాలేదు కాబట్టి మళ్ళీ ఫర్దర్ కూడా పోలీస్ కస్టడీ తీసుకునే అవకాశం ఉంది.
కిడ్నాప్తో తనకు సంబంధం లేదని విచారణలో వంశీ చెప్పారు. వంశీ చెప్తేనే సత్యవర్ధన్ను తీసుకెళ్లామని ఇతర నిందితులు చెప్పినట్టు తెలుస్తోంది. మూడవ రోజు విచారణ ముగిసిన అనంతరం వంశీ, లక్ష్మీపతి, శివరామకృష్ణ ప్రసాద్ను వైద్య పరీక్షల తర్వాత పోలీసులు కోర్టులో ప్రవేశపెట్టారు. కస్టడీలో ఇబ్బంది పెట్టారా అని వల్లభనేని వంశీని న్యాయమూర్తి అడగడంతో తనకు కేసుతో సంబంధం లేదని వంశీ చెప్పారు. అవసరమైతే నార్కో అనాలిసిస్ కూడా సిద్ధమని, నార్కో అనాలిసిస్ కోరుతూ పిటిషన్ దాఖలు చేస్తానని వంశీ అన్నారు.
కన్ఫైన్మెంట్లో ఉంచారు అలోన్గా. సో నాకు ఎవరు అసిస్ట్ చేయట్లేదు నాకు సీజర్స్ వచ్చినప్పుడు, కాబట్టి నన్ను అందరితో నలుగురు ఐదుగురితో కలిపి వేయండి, ఇట్లా కన్ఫైన్మెంట్ సెల్ పనిష్మెంట్ లాగా వేయొద్దు అని అడిగారు, రిక్వెస్ట్ పెట్టారు. ఆయన ఓకే అన్నారు.
ఇప్పటికే పలు కేసుల్లో విచారణ ఎదుర్కొంటున్న వల్లభనేని వంశీపై పోలీసులు మరో 2 కేసులు నమోదు చేశారు. మర్లపాలెం చెరువులో రైతుల భూములను వంశీ కబ్జా చేసి మట్టి అమ్ముకున్నారని మురళీకృష్ణ ఫిర్యాదు చేశారు. ఈ నేపథ్యంలో వంశీని ఏవన్గా, అతని అనుచరులను ఇతర నిందితులుగా చేర్చి పోలీసులు దర్యాప్తును ప్రారంభించారు. గన్నవరం గాంధీబొమ్మ సెంటర్లో 10 కోట్ల విలువైన తన స్థలాన్ని వంశీ తన అనుచరులతో కలిసి కబ్జా చేశారని సీతామహాలక్ష్మి సిట్ పోలీసులకు కలిసి ఫిర్యాదు చేశారు. సీతామహాలక్ష్మి ఫిర్యాదుతో పోలీసులు వంశీపై మరో కేసు నమోదు చేశారు.